Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం నిరంతర దైవనామ జప సాధన చేసే సాధకుడు పొందే ఫలితాల గురించి ఉపనిషత్తులు ఏమి చెప్తున్నాయో తెలుసుకుందాం. నియమాలు పాటిస్తూ మంత్ర జప సాధన కానీ లేదా ఇష్టదైవనామ జపం కానీ ధ్యానం ఇలా సాధన చేసేవారు పొందే ఫలితాల గురించి ఋషులు తాము పొందిన అనుభవాలని, వారు శిష్యుల లేదా సాధకుల అనుభవాలను గమనించి మనకి అనేక విషయాల్ని ఉపనిషత్తుల రూపంలో చెప్పారు. ఇవన్నీ ఋషుల అనుభవాలే కాబట్టి సత్యాలే. జపం, ధ్యానం ఒక సాధనలా తపస్సులా చేసేవారికి మొదట కలిగే ఫలితాలని శ్వేతాశ్వతరోపనిషత్తు ద్వితీయ అధ్యాయం పదమూడో శ్లోకం ఇలా చెబుతుంది. లఘుత్వం ఆరోగ్యమలోలుత్వం వర్ణప్రసాద సర్వసౌష్ఠవం చ గంధ శుభో మూత్రపురీషమల్పం యోగ ప్రవృత్తిం ప్రథమాం వదంతి. కొంతకాలం ఆధ్యాత్మిక జప సాధన చేసినప్పుడు కలిగే ఫలితాలు శరీరం తేలికగా అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, భౌతికంగా మానసికంగా ఎటువంటి ఆందోళన ఉండదు, కోరికలు తృష్ణ ఉండవు, శరీరం తేజస్సుతో ఉంటుంది, కంఠం శ్రావ్యంగా మృదు మృదువుగా మధురంగా ఉంటుంది, దేహం నుంచి ఆహ్లాదకరమైన సువాసనలు వస్తుంటాయి. ఆ తరువాత రెండు శ్లోకాల్లో ఇలా చెప్తారు ఋషి. ధూళి దుమ్ము పట్టిన లోహపు వస్తువుని శుభ్రం చేశాక ఏ విధంగా తేజోవంతమవుతుందో అదేవిధంగా సాధకుడు తన శరీరానికి అంతరంగ వ్యవస్థకి సంబంధించిన కల్మషాలని జప సాధనతో పోగొట్టుకుని ఆత్మ యొక్క అసలు స్వరూపాన్ని, అసలు తత్వాన్ని తెలుసుకుంటాడు. అప్పుడు ఆ శోధకు ఆ సాధకుడు శోకరహితుడవుతాడు, తేజోమయమైన ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడు, తేజోమయం అవుతాడు. స్వయం ప్రకాశమైన ఆత్మసాక్షాత్కారంతో సకల బంధాల నుండి విముక్తుడవుతాడు, దివ్యత్వాన్ని పొందుతాడు. అప్పుడు అతను పొందే ఆనందం ప్రపంచంలో మరెక్కడా దొరకదు. అది తన్మయం, పరమానందం, మాటల్లో వివరించలేని ఒక అద్భుతమైన అపురూపమైన స్థితి. కేవలం అనుభవంతోనే తెలుసుకోగలం అంటారు ఋషులు. మనలాంటి సామాన్య గృహస్థులకి జపం, ధ్యానం ఆ స్థితికి చేరటానికి చాలా సహాయం చేస్తాయి. అందుకే ఆధునిక కాలంలో మహర్షులైన రామకృష్ణ పరమహంస, పరమహంస యోగానంద, స్వామి శివానంద వీరందరూ నిరంతరం జపం తపస్సులా చేయమని పదే పదే చెప్పేవారు. భక్తితో నమ్మకంతో చేసే జపం మన జీవితాల్లో అద్భుతాలని సృష్టిస్తుందని వారు నిరూపించారు.